ఈరోజు సృజనాత్మకతతో పాటు ఆదాయం వచ్చే ఒక మంచి Work from Home అవకాశాన్ని మీకు చెప్పబోతున్నాను. Handmade Crafts Seller పని. ఈ పనిలో మీరు ఇంట్లోనే కొవ్వొత్తులు, సబ్బులు, గిఫ్ట్ ఐటమ్స్, హోమ్ డెకరేషన్ వస్తువులు లాంటివి తయారు చేసి వాటిని ఆన్లైన్ లేదా లోకల్ మార్కెట్లో అమ్మి డబ్బు సంపాదించవచ్చు. ఇది పూర్తిగా ఫ్లెక్సిబుల్ పని కాబట్టి మీరు మీ సమయానికి అనుగుణంగా చేయవచ్చు. ఇంటి పనులు పూర్తయ్యాక ఖాళీ సమయంలో ఈ క్రాఫ్ట్స్ తయారు చేయవచ్చు. ఈ పనికి ప్రత్యేక నైపుణ్యం అవసరం లేదు, కానీ మీరు ఈ వస్తువులు తయారు చేసే పద్ధతిని నేర్చుకోవాలి. మొదట బేసిక్ ట్రైనింగ్ ఇస్తారు. అందులో రా మెటీరియల్స్ ఎక్కడ నుండి తెచ్చుకోవాలి, వస్తువులు ఎలా డిజైన్ చేయాలి, ప్యాకింగ్ ఎలా చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి వంటి వివరాలు చెప్తారు. సాధారణంగా ఈ పనితో నెలకు పదివేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ సంపాదించవచ్చు. ఇది మీ తయారీ వేగం, నాణ్యత మరియు విక్రయాలపై ఆధారపడి ఉంటుంది. కొన్ని కంపెనీలు మీ వస్తువులను లో కొనుగోలు చేస్తాయి, కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా మీరు స్వయంగా అమ్మవచ్చు. ఈ పనిలో ఆసక్తి ఉంటే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా అప్లై చేయండి. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ అవకాశానికి ఎటువంటి ఫీజు లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి నిజమైన Work from Home అవకాశాల కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి.